హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం ఈ వీడియోలో మొక్కజొన్నలతో పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. మొక్కజొన్నల పిండి చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. అయితే నేను ఒకరోజు ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేకపోతే ఆ పిండి చేసి పెట్టానండి. పిండి చాలా బాగుందమ్మా, ఇంకొకసారి చేయమన్నారు. ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో తీశానండి, మీకు చూపిద్దామని. చూడండి, ఈ పిండి చాలా బాగుంటుందండి. నేనైతే పంచదారతో చేశానండి, బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకొకసారి బెల్లంతో తయారు చేసి చూద్దామండి. ముందుగా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిన తర్వాత పేలాలు అనేది వేయించుకోవాలండి. అంటే పేలాల రూపంలో కాదండి, మొక్కజొన్నలు వేయించుకోవాలి. మొక్కజొన్నలు వేయించిన తర్వాత చూడండి, ఈ విధంగా మనం మొక్కజొన్నలు వేయించుకోవాలి. మొక్కజొన్నలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. పూర్వకాలంలో మన తాతముత్తలందరూ కూడా మొక్కజొన్నలు దంచి అన్నం రూపంలో వండుకునేవాళ్ళు అంటండి. అలా తినడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు కదండి. ఇప్పుడు కూడా మా ఏరియాలో ఒక ముసలాళ్ళు ఉంటారండి. చాలా వయసు 105 ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అంటారండి, మేము మొక్కజొన్నలు తిన్నాము, తినబట్టి ఈ విధంగా బలంగా ఉన్నాము అని చెప్తారు. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటిని మనం దించేసేసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద వేడి చేసే వేవి కూడాను డైరెక్ట్గా మిక్సీలో వేయకూడదండి. వేసినట్లయితే మిక్సీ పాడైపోతుంది కదండి. ఇవి చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టాలండి. చూడండి, ఈ విధంగా వచ్చేసిన తర్వాత చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. మనకి ఎంత టేస్ట్ అయితే కావాలో అంత టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకుని మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. చూడండి, ఇవి చల్లారిపోయినవి. ఇప్పుడు గ్రైండ్ అనేది చేసేసుకుందామండి. మీ టేస్ట్కి సరిపడినంత పంచదార వేసుకుని గ్రైండ్ చేసేసేయండి. నేనైతే ఈ స్పూన్తో 4-5 స్పూన్లు వేస్తున్నానండి. చూడండి, గ్రైండ్ అయిపోయిన తర్వాత పిండి ఏ విధంగా ఉంటుందో చూడండి. టేస్టీ టేస్టీగా మొక్కజొన్నలతో పిండి రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పిండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, పిండి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much అండి.